Welcome to Aadhya Exotics. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మిస్వాక్ అంటారు. మిస్వాక్ లేదంటే పాన్ పత్త లేదంటే మౌత్ వాష్ ఏదైనా పిలవచ్చు. ఇదేంటంటే ఇది ఫ్రూట్స్ ఏమి ఇవ్వదండి. ఈ లీఫ్లు మనకి తినడానికి యూజ్ చేస్తారు. ఇది మౌత్ ఫ్రెషనర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ వచ్చేసి మన మిస్వాక్ పేస్ట్ ఐడియా ఉంది కదండి, ఆ మిస్వాక్ టే పేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ అలా ఉంటుంది. అందుకే దీన్ని Meswak Plant అని కూడా అంటారు. ఇది వచ్చేసి మనము కుండీలో పెంచేసుకోవచ్చు అండి. పెద్దగా ఏమీ పెద్ద మొక్కలాగా ఏం చెట్టులాగా ఏం కాదు. వీటి కుండీలో పెంచేసుకోవచ్చు. మనము బయటకు వెళ్ళినప్పుడు అట్లా మౌత్ ఫ్రెషనర్ లాగా రెండు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. బాగుంటుందండి. ఇది ఎవరైనా కుండీలో పెంచుకోవాలంటే టెర్రస్ గార్డెనింగ్లో కానీ, ఎవరైనా ఫామ్ హౌస్లో ఒకటి రెండు మొక్కలు పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చండి. తొట్టిలో పెరుగుతుంది. దీనికి పెద్ద స్పేస్ కూడా ఏమీ అవసరం లేదు. ఇక్కడ చిన్న చిన్న ఫ్రూట్స్ కూడా వస్తాయి వీటికి. కానీ ఇంకా ఫ్రూట్స్ అవి ఎలా ఏం యూజ్ చేస్తారనేది ఇప్పటివరకు అయితే ఇంకా తెలియదు. మనకు ఫ్రూట్స్ వచ్చినాయి కానీ డ్రాప్ అయిపోయినాయి. ఇది ఎవరైనా మౌత్ ఫ్రెషనర్ లాగా యూజ్ చేసుకున్నట్టు తీసుకోవచ్చు.